గుర్తుపెట్టుకోరు. ఇక దాంతోపాటు ఈటల డీకే అరుణకు మొండి చేయి, మోదీ కేబినెట్లో దక్కని చోటు అసంతృప్తిలో నేతలు బుజ్జగిస్తు నేతలు బుజ్జగిస్తున్న అధిష్టానం అంటూ కూడా చూడొచ్చు. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే కేంద్ర కేబినెట్లోకి Malkajgiri M P Etela Rajender, Mahabooba Mahabub Nagar M P D K అరుణకు BP BJP అధిష్టానం చేయి చూపించింది, మొండి చేయి చూపించింది. ఎందుకు అంటే ఫలితాల అనంతరం వీళ్ళ పేర్లు కేంద్ర మంత్రుల జాబితాలో ఉన్నాయని జోరుగా ప్రచారం జరిగింది. నిన్నటి వరకు కూడా ఈటల డీకే అరుణ రేస్లో ఉన్నారని వార్తలు వచ్చాయి. కానీ చివరికి వీళ్ళ ఆశలకు గండిపడింది. వీరిద్దరూ ఇతర పార్టీల నుండి రావడమే అందుకు కారణమని చర్చ జరుగుతుంది. బీఆర్ఎస్ నుండి బయటకు వచ్చిన తర్వాత ఈటెల రాజేందర్ బీజేపీ గూటికి చేరారు. డీకే అరుణ సైతం కాంగ్రెస్ పార్టీ నుండి బయటకు వచ్చిన తర్వాత బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. బీజేపీలో చేరిన తర్వాత వీరిద్దరు పా పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించారు. ఒకానొక సమయంలో ఈటలకు బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి దక్కుతుందని కూడా ప్రచారం జరిగింది. కానీ కిషన్ రెడ్డికి అధిష్టానం మొద్దు మొగ్గు చూపింది. ఆ పదవిని కూడా కట్టబెట్టిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ ఒక రెండు విచిత్రమైన అంశాలున్నాయి. ఈటల రాజేందర్ ఇక్కడ హుజురాబాద్లో ఓడిపోయి అటు గజ్వెల్లో ఓడిపోయిన తర్వాత మల్కాజ్గిరి పార్లమెంట్ సెగ్మెంట్లో పోటీ చేసి అత్యధిక ఓటర్లున్న మల్కాజ్గిరిలో అద్భుతమైన గెలుపును తన వశం చేసుకోండి. మహబూబ్ నగర్కి సంబంధించి డీకే అరుణ అంటే సీఎం గారి సొంత జిల్లాలో గెలుపొంది ఒక సవాలే విసిరినట్టు అయిపోయింది. అయితే భారతీయ జనతా పార్టీకి ఈటల రాజేందర్ను రాష్ట్ర అధ్యక్షుడిగా, దాంతో పాటుగా మరొక పదవిలో డీకే అరుణను ఉంచేందుకైతే అధిష్టానం సిద్ధపడ్డట్టుగా తెలుస్తుంది. ఆ వార్త వెలువడాల్సి ఉంది. అంటే వా ఏంటి అంటే ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడే నిన్నటితోనే ప్రమాణ స్వీకారోత్సవం అయింది కాబట్టి మిగతాది ఉంది అంటూ కూడా వాళ్ళైతే సద్దుమణిగే ప్రయత్నం అయితే చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా మరొక అంశాన్ని కూడా చూడొచ్చు. ప్రధానంగా కూడా